ఈ మధ్యకాలంలో మనం ఎటువైపు ఆలోచిస్తున్నామంటే, Jammu Kashmir లో ఉగ్రవాదులు దాడి చేశారు కదా, అయితే అక్కడెక్కడో దాడి జరిగితే కనీసం అది ఎందుకు జరిగిందో తెలియని మన ఇంటి పక్కన ఉన్న లేదా మనకు తెలిసిన ముస్లింలని టార్గెట్ చేసి కామెంట్లు రాయడం, వాళ్ళని వ్యతిరేకించడం అనేది చాలా సిగ్గుచేటు. ఎందుకంటే నేను ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో, అంటే ఈ దాడి జరిగిన తర్వాత కొంతమంది ముస్లిం సోదరులకు సంబంధించిన వీడియోల కింద బూతులు తిడుతూ కామెంట్లు చేస్తున్నారు. అలాంటి వాళ్ళకి చెప్పేది ఏంటంటే, నేను గల్ఫ్లో ఉంటాను, ఇక్కడ మన ఇండియన్స్ చాలామంది ఉపాధి నిమిత్తం పోతారు. అయితే ఇక్కడ ఉన్న వాళ్ళు మన ఇండియన్స్ని హిందూసా, ముస్లిమ్సా, క్రైస్తవులు అని చూడరు. మన ఇండియన్స్ అందరిని కూడా హిందీ అంటారు. అంటే వాళ్ళ దృష్టిలో మనందరం ఇండియన్స్ అని. ఈ విషయం నేను చెప్తున్నానంటే, పక్క దేశస్తుల దృష్టిలో మనం ఏ మతమైనా మనం ఇండియన్సే. మీరు గమనించవలసింది మరో విషయం ఏంటంటే, ముస్లిమ్స్ మన ఎదురుగుండానే పుడుతున్నారు, కొంతమంది మన ఎదురుగుండానే చచ్చిపోతున్నారు. ఇక్కడే పుట్టారు అంటే నేను చెప్పేది ఏంటంటే, ఇండియాలోనే పుడతారు, ఇండియాలోనే చచ్చిపోతారు. ఇండియాలోనే పుట్టి పాకిస్తాన్ని అభిమానిస్తూ లేదా ఉగ్రవాద దాడుల్ని సమర్థించి ఏ నా కొడుకునైనా సరే చెప్తే కుట్టినట్టు సమాధానం చెప్తాం. కానీ ఏమాత్రం సంబంధం లేని మన Telugu ముస్లిం సోదరుల్ని టార్గెట్ చేయడం అనేది సరైన ఉద్దేశం కాదు. మనం ఆలోచించవలసింది, ఈ ఉగ్రవాదులు దేశంలోకి వస్తుంటే మన దేశానికి సంబంధించిన నాయకులు లేదా అధికారులు ఏం చేస్తున్నారు అనేది దానికోసం ఆలోచించాలి.